సోమిరెడ్డి గారు అనునిత్యం గోవర్ధన్ రెడ్డి గారి దీని మీద, సోమిరెడ్డి గారు ఏం తెలుగుదేశం పార్టీ, ఆయన ఏమన్నా వేరే పార్టీ?
ప్రతిసారి ఆయనే స్పందిస్తున్నారు, మిగతా వాళ్ళు ఎవరు స్పందించట్లేదు.
అవునయ్యా, గోవర్ధన్ రెడ్డి గారు ఆ నియోజకవర్గ ఒక నియోజకవర్గ కేంద్రంగా అక్కడ ఘర్షణ వైఖరి నడుస్తుంది.
జిల్లా అధ్యక్షుడిగా చంద్రబాబు నాయుడు టార్గెట్ చేసి మాట్లాడుతున్నారు.
కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు 1924లో చేసిన అక్రమాల మీద సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు పోరాడాడు ప్రతిపక్ష నాయకుడిగా. కాకాణి గోవర్ధన్ రెడ్డి గారిని ఆయన కేసులు పెట్టారు, శిక్ష అనుభవించాడు, వచ్చాడు. కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు నిరంతరం చంద్రమోహన్ రెడ్డి గారిని బలహీనపరచాలా, చంద్రమోహన్ రెడ్డి గారిని అవమానపరచాలా, చంద్రమోహన్ రెడ్డి గారి మీద కొత్తగా కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు చెప్పిన దాంట్లో ఆయన ప్రతిపక్షంలో, ఆయన అధికారంలో చంద్రమోహన్ రెడ్డి గారి మీద ఏనాడైనా ఆయన చేసిన ఆరోపణలు ఒకటైనా రుజువైనయా? ఇతర దేశాలంతా ఆస్తులు అన్నాడు, ఆయన పెట్టింది ఒకటన్నా 5 ఏళ్ళ అధికారంలో ఉండి ఏ రోజైనా వాటి గురించి ఏమైనా నిరూపించగలిగాడా?
సార్, అంటే కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ప్రత్యేకంగా సోమిరెడ్డి గారి పైన వ్యక్తిగత హననానికి పాల్పడుతున్నారన్న ఆరోపణలు ఉన్నాయి. ఆయన డైరెక్ట్గా ఎదుర్కోలేని పరిస్థితులు కూడా ఉన్నాయి. జిల్లా అధిష్టానంగా మీరు ఎవరు కూడా సపోర్ట్ చేయట్లేదనే ఇది వస్తున్నాయి సార్. అంటే వ్యక్తిగతంగా మాట్లాడుతున్నారు. మీరు ప్రెస్ మీట్లు చూస్తే
ఇప్పుడు కాదయ్యా, నువ్వు కొత్తగా మీరు అసలు చంద్రమోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు జిల్లా అంతా కలిసి పోరాడారు అక్కడ.
సార్, జగన్ అమరావతిలో
నువ్వు ఈరోజు ఈ వారం రోజులు జరిగినటువంటి సంఘటనల్ని గురించి నువ్వు ఏదేదో మాట్లాడి మీరేదేదో ఊహల్లో మీరు మాట్లాడితేట ఇప్పుడు
సార్, జగన్.
జగన్మోహన్ రెడ్డి.
నీకు కాకాణి గోవర్ధన్ రెడ్డి గారి కేసులు అందరూ కలిసే చేశారు. దాంట్లో చంద్రమోహన్ రెడ్డి గారు ఏ అయితే ఆరోపణలు చేశాడో అవన్నీ నిరూపితమైనవి. చంద్రమోహన్ రెడ్డి గారు ఏదైతే చెప్పాడో ఆరోపణలన్నీ నిరూపించాడు, ఇది చేశాడు. కాకాణి గోవర్ధన్ రెడ్డి నిన్న మాట్లాడినటువంటి భాష కూడా చాలా అభ్యంతరకరం. మీకు నేను నేరుగా చెప్తున్నా ఈరోజు మీడియా ద్వారా, గతంలో నేనే ఫోన్ చేసి మాట్లాడా, ఆయన అధికారంలో ఉన్నప్పుడు, మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, మీ భాష కరెక్ట్ కాదు, మన జిల్లా దీంట్లో కరెక్ట్ కాదు, వ్యక్తిగతంగా మరీ దిగజారి మాట్లాడుకోవడం అంటే నేను ఎందుకు చెప్పానంటే పరిధులు దాటిపోయి ఆ రోజు కూడా చంద్రమోహన్ రెడ్డి గారి కుటుంబానికి నేనే ప్రెస్ మీట్ పెట్టా ఇక్కడ, వాళ్ళ తల్లి గురించి వారి కుటుంబం గురించి మాట్లాడినప్పుడు ఆమె ఒక నల్లపురెడ్డి కుటుంబం నుంచి వచ్చిన ఆడబడుచు, గౌరవంగా బతికినటువంటి కుటుంబం, వ్యక్తిగతం పోరాటం, కేసులు, కొట్లాటలు, అవినీతి గురించి మాట్లాడుకోవడం అవి వేరు. కానీ మన జిల్లాకు ఒక సాంప్రదాయం ఉంది. నెల్లూరు జిల్లా అంటేనే ఒక గౌరవప్రదమైన రాజకీయాలు నడుపుతారనేటువంటిది మేమందరం మాట్లాడాం. అజీజ్ గారు ఆ రోజు మొత్తం మన జిల్లాలో అందరం కూడా స్పందించాం.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం: Doctor N Srividya, senior consultant medical oncologist; Doctor B Manobhiram, senior consultant surgical oncologist; Doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, CA 125 cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, PSA, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే 3వ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి: Super speciality block, first floor, B3. Appointment కొరకు 9640100555. 24 గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు 9037104108.